హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ. భగవద్గీత 9వ అధ్యాయం 34వ శ్లోకం.
మన్మనా భవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు. మామే వైశ్యసి యుక్త్వైవం ఆత్మానం మత్పరాయణః.
ఎల్లప్పుడూ నన్నే స్మరించుము, నా పట్ల భక్తితో ఉండుము, నన్ను ఆరాధించుము మరియు నాకు ప్రణామములు అర్పించుము. నీ మనస్సు మరియు శరీరము నాకు సమర్పించుటచే నీవు నా వద్దకు నిస్సందేహంగా వచ్చెదవు అని శ్రీకృష్ణుడు అర్జునుతో చెప్తున్నాడు. మనం శ్రీకృష్ణుడిపై భక్తితో ఉండి తనకి భక్తితో ఫలములు, పళ్ళు, జలము ఏదిచ్చినా సరే చాలా సంతోషంగా స్వీకరిస్తాడు. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ.